ఇటీవల కురిసిన భారీ వర్షాలకు తోడు ఎగువ ప్రాంతాల నుంచి వస్తున్న వరద నీరు కారణంగా అల్లూరు మండలంలోని రామన్న చెరువు ప్రమాద స్థాయి స్థితికి చేరిందని నగర పంచాయతీ కమిషనర్ ఉమామహేశ్వరరావు, డిప్యూటీ తహసీల్దార్ ప్రవీణ్ కుమార్ తెలిపారు. ఈ మేరకు చెరువును పరిశీలించి స్థితిగతులను తెలుసుకున్నారు. అల్లూరు నుంచి కావలికెళ్లే ప్రయాణికులు మరియు కావలి నుంచి అల్లూరుకు వచ్చే ప్రయాణికులు సింగపేట మీద, ఉలవపాలెం మీద రావద్దని, సున్నబట్టి కౌరుగుంట మీదుగా రావాలని వారు సూచించారు. దీనికి సంబంధించి ప్రయాణికులకు అవగాహన కల్పించే విధంగా హెచ్చరిక బోర్డును కూడా కల్పించామని, వీరి వెంట ఆర్ఐ ప్రభు తదితరులు ఉన్నారు.
నీళ్ళు ఎక్కువైనప్పుడు ఇటు వచ్చి
కలుజు వాటర్ పెరిగే కొంది ఇది కూడా మనకి డెప్త్ పెరుగుతూ ఉంటుంది.
ఇంత కలిగిపోతున్నప్పుడు అసలు వెళ్ళవనే క్వశ్చనే లేదు. ఇంత వాటర్ వెళ్ళిపోతుంటే ఇంకా చెరువు మీద ఏముంటుంది? రెండు చెరువులు నిండినట్టే. అల్లూరు,
అల్లూరు, రామన్న,
పొలం బట్టి కొనుక్కునే వాళ్ళు కూడా
మరిన్ని తాజా వార్తలు తెలుసుకునేందుకు మన Global News TV ని సబ్స్క్రైబ్ చేసుకోండి.